ప్లూమెరియా పుడికా కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా దీనికి శోథ నిరోధక, యాంటీ ఇన్ఫ్లామేటరీ మరియు నొప్పి నివారిణి, అనల్జీజిక్ లక్షణాలు ఉండవచ్చు. ఇది కాలేయ ఆరోగ్యాన్ని కూడా సమర్థించగలదని కొన్ని సాంప్రదాయ ఉపయోగాలు సూచిస్తున్నాయి. దీనిని టీ, క్యాప్సూల్స్, టింక్చర్ లేదా ద్రవ సారం వంటి రూపాల్లో ఉపయోగించవచ్చు. ఆరోగ్య ప్రయోజనాలు. 1. శోథ నిరోధక లక్షణాలు. ఈ మొక్కలో శోథ నిరోధక లక్షణాలు ఉన్నట్లు కనుగొనబడింది. ఇది వాపును తగ్గించడానికి సహాయపడుతుంది. 2. నొప్పి నివారిణి. ప్లూమెరియా పుడికా నొప్పిని తగ్గించడంలో సహాయపడే అనాల్జేసిక్, అనల్జీజిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. 3. కాలేయ ఆరోగ్యం. ఇది కాలేయ పనితీరుకు మద్దతు ఇవ్వడానికి మరియు కాలేయ సంబంధిత సమస్యలకు చికిత్స చేయడానికి ఉపయోగించబడుతుంది. ఇంకా 4. ఇతర లక్షణాలు. దీనికి శాంతపరిచే, సెడేటివ్, యాంటిస్పాస్మోడిక్, యాంటీస్పాస్మోడిక్ మరియు లాక్సేటివ్, లాక్సేటివ్ లక్షణాలు కూడా ఉండవచ్చు. ఉపయోగించే పద్ధతులు. 1. టీ. మొక్క యొక్క పువ్వులు లేదా బెరడును ఉపయోగించి టీ తయారు చేసి తాగవచ్చు. 2. క్యాప్సూల్స్. క్యాప్సూల్స్ రూపంలో కూడా దీనిని ఉపయోగించవచ్చు. 3. టింక్చర్. టింక్చర్ రూపంలో కూడా అందుబాటులో ఉంది. ఇంకా 4. ద్రవసారం. ద్రవసారం, లిక్విడ్ ఎక్స్ట్రాక్ట్ రూపంలో కూడా దీనిని ఉపయోగించవచ్చు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బై, thank you.